మంత్రబలంలో చెప్పుకుంటూనే ఉన్నాం. మంత్రబలం మనకు సాధారణంగా బలం ఉంటుంది, తద్వారా అనేక వృద్ధులు ఉంటాయి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క వృద్ధి అండి, ఇందులో ఎవ్వరినీ తీయలేము. ఎందుకంటే మానవ జీవితానికి సర్వులకి కూడా, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి జీవికి కూడా ఏదో ఒక గుర్తింపు, ఒక మేధ ఇస్తాడు భగవంతుడు బ్రతకడానికి. ఏమండి, ఆ బ్రతుకు చాలా విస్ఫోటనంగా, చాలా గొప్పగా, ఒక పెద్ద వెలుగుతూ ఉంటుంది. కానీ దానిని గుర్తించగలగాలి. అలా గుర్తించేటటువంటి ఒక సులభోపాయం చెబుతున్నాను. అంటే మీలో ఉండినటువంటి వ్యక్తిత్వం ఏదైతే గొప్పదైనటువంటి టాలెంట్ ఉందో, అంటే సహజ సిద్ధమైనటువంటి మీలో ఉన్నటువంటి విదూషకుడు, ఒక హాస్య చిత్రత కలిగినటువంటి వ్యాపారమో, వ్యాసంగమో, అది ఏదైనప్పటికీ కూడా దానిని వెలికి తీసేటటువంటి ఒక సులభ తంత్రం చెబుతున్నాను. ఈరోజు మంత్రబలంలో ఇది అత్యద్భుతంగా మీకు ఉపయోగపడుతుందనే నేను గమనిస్తున్నాను, సూచిస్తున్నాను కూడా. ఐశ్వర్య ప్రాప్తి. ఐశ్వర్యము అంటే 10 మందిలో గుర్తించబడడం ఐశ్వర్యం. అంటే ధనం ఉంటుంది, కనీసం పక్కని వాడు కూడా గుర్తించడు వీడిని. కానీ ధనంతో పాటు కీర్తి ఉంది, చాలా గొప్ప విషయం కదండి. ఎందుకంటే ఎత్కాలే మత్తమాతంగాహ అన్నారు. ఎక్కడైతే నౌకర్లు చాకర్లతోటి కూడినటువంటి గొప్పదైనటువంటి కార్లతోటి, రథములతోటి, బండ్లతోటి ఇళ్ళు నిండి ఉన్నాయో, ధాన్యాగారములు నిండుగా ఉన్నాయో, ధనాగారములు నిండుగా ఉన్నాయో, బీరువాల నిండా రాలిపోతున్నటువంటి కట్టలతో కూడిన ధనం ఉందనుకోండి, ముయ్యలేనంత బంగారం ఉందనుకోండి, ఏమనంటాం? పూర్వజన్మలో ఎప్పుడో పెట్టి పుట్టాడ్రా బాబు అనుకుంటాం. అలాంటిది కావాలి అంటే, అలాంటి యోగ్యత మనం పొందాలి అంటే దానికోసమే hmtv యొక్క సౌజన్యంతో, సహకారంతో మీకు అందిస్తున్నటువంటి అత్యద్భుతమైనటువంటి అర్చన. ఈ అర్చన మీరు చేయటం వలన మంత్రబలంలో అత్యద్భుతమైనటువంటి యోగదాయక దశలను మీరు పొంది తరిస్తారు. దానికి ఒక మంత్రాన్ని అద్భుతంగా చెబుతున్నాను. ఈ మంత్రం మీరు సాధన చేయటం వలన ఏదైతే మీరు అనుకుంటున్నారో, ఇప్పటి వరకు నేనేమైతే చెప్పానో అవన్నీ మీరు పొందవచ్చు. ఈ మంత్రరాజాన్ని మీరు సాధన చేయటం వలన సర్వే సర్వత్రా అన్ని కాలముల యందు మీరు చేయవచ్చు. కానీ శుచిర్భూతమైన మనస్సు, శరీరము, వస్త్రములు ఉండాలి. ఇది ఒక్కటే రూల్ అండి, చిన్న రూలే కదా, పాటించండి. శ్రీ పార్థివేశ్వరాయ నమః.
చాలా పాతకాలం నాటి పుస్తకాల్లోంచి తీసినటువంటి మంత్రములనే మీకు చెబుతున్నాను. మననము చెయ్యటం వలన ఆ దేవత మిమ్మల్ని అనుగ్రహించి నేను చెప్పినటువంటి స్థాయికి తీసుకుపోతుంది. అలా తీసుకుపోవటానికి మీకు ఈవేళ చెప్పేటటువంటి ఈ మంత్రము జీవితకాలంలో ఎప్పుడైనా ఎవరికైనా మన ప్రేక్షకులు, hmtv ప్రేక్షకులు మనతో పాటుగా మీతో పాటుగా ఒక కుటుంబం కదా మన అందరం, అనేక మందికి ఈ మంత్రాన్ని మీకు తెలిసిన మిత్రులకు, హితులకు, బంధువులకు అందరికీ చెప్పండి. తద్వారా చాలా వృద్ధిని పొందవచ్చు. శ్రీ పార్థివేశ్వరాయ నమః. అత్యద్భుతమైనటువంటి మంత్రరాజమండి, సాధన చేయండి.